ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానంలోని లడ్డు కల్తీ నెయ్యికి సంబంధించిన వ్యవహారం బాగా రాజుకుంటుందండి. అయితే ఈ వ్యవహారాన్ని ఏదో ఒక రెండు రాజకీయ పార్టీల వ్యవహారంలాగా భావిస్తూ ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా విమర్శ ప్రతి విమర్శ అంటూ వెళ్తూ ఉన్నాయి. అయితే వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు కానీ లేకపోతే వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు కానీ చూస్తూ ఉంటే నిజంగా వాళ్ళకి హిందువులన్నా హిందువుల విశ్వాసాలన్నా ఏ మాత్రం కూడా గౌరవం లేదన్న విషయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఒక రాజకీయపరమైన అంశంగా మార్చి చూపిస్తూ అసలు ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టుని పక్కన పడేసి సిబిఐ వేసిన ఛార్జ్షీట్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మాట్లాడుతూ ఇక్కడ జంతు కొవ్వు కలవలేదు జంతు కొవ్వు కలవలేదు అన్న ఒకే ఒక పాయింట్ని మాట్లాడుతూ వాళ్ళు ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జంతువుల కొవ్వు కలవలేదు అన్న మాటలు మాట్లాడుతూ అసలు లడ్డు కల్తీయా జరగలేదు, నెయ్యి కల్తీయా జరగలేదు అన్న ఒక తప్పుడు విధానాన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తున్న విషయాన్ని స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అయితే ఈ సందర్భంగా మేము ఒకటే స్పష్టం చేయదలుచుకున్నది ఏంటంటే ఇది మీ రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు, ఇది యావత్ హిందూ సమాజానికి సంబంధించిన అంశము. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం లేదా తిరుమల కొండ అంటే అది కేవలం ఒక కొండ కాదు, అది హిందువులు కోట్లాది మంది హిందువుల యొక్క విశ్వాసం. అటువంటి విశ్వాసాన్ని మీ రాజకీయ అవసరాల కోసం లేకపోతే మీ కక్కుర్తి కోసం కల్తీతో పాడు చేసింది కాకుండా, హిందువుల మనోభావాల మీద దాడి చేసింది కాకుండా ఇప్పటికీ కూడా నిస్సిగ్గుగా ఆ తప్పుల్ని సమర్థించుకుంటూ బ్రతికేద్దామని చూస్తూ ఉన్నారు. దీన్ని హిందూ సమాజం తరఫున చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మాట్లాడాల్సిన అంశాలని సమాజానికి తెలియజేయాల్సింది చాలా ఉంది. మరీ ముఖ్యంగా కొన్ని విషయాలు చూసినట్లయితే ఇక్కడ లడ్డూ కల్తీ నిజంగా శ్రీవారు కోట్లాది మంది హిందువుల హృదయ సామ్రాట్ చెప్పాలి అంటే, ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని హిందువులకి. అలాగే తిరుపతి లడ్డూకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చివరికి లడ్డు అంటే పేటెంట్, ఇంటర్నేషనల్ పేటెంట్ కలిగిన ఫుడ్ అది. అట్లాంటి లడ్డూ ప్రసాదాన్ని దారుణంగా కల్తీ చేశారు. నిజంగా వన్ పర్సెంట్ కల్తీ జరిగిందంటేనే అది హిందువుల మనోభావాల మీద దాడి. కానీ అలాంటిది వన్ పర్సెంట్ నెయ్యి కూడా లేకుండా మొత్తం కెమికల్స్ తోటి ఈ లడ్డూని నింపేసి భక్తుల విశ్వాసాలతోటి హిందుత్వం యొక్క ఆ మనోభావాలతోటి ఆటలాడుకున్నారు. ఇది చాలదు అన్నట్లు ఇది భక్తుల యొక్క ప్రజ ఆరోగ్యంతో కూడా వీళ్ళు ఆటలాడుకున్నారు. అంటే ఈ రోజున నిజంగా లడ్డు తిన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుమారు రోజుకి రెండు లక్షల లడ్డూలు తిరుమల కొండపైన అమ్ముతున్నారు అని తెలుస్తూ ఉంది. అలాంటిది మరి నాలుగు సంవత్సరాల పాటు ఎన్ని కోట్ల లడ్డూలు అమ్ముంటారు, ఎన్ని కోట్ల మంది ఆరోగ్యంతో వీళ్ళు ఆటలాడుంటారు. ఈ విషయాన్ని వాళ్ళు పట్టించుకోకపోగా అసలు ప్రజల ప్రజా ఆరోగ్యం గురించి కాకుండా కేవలం ఇది రాజకీయపర అంశంగా మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈ లడ్డు నెయ్యి స్కామ్ కనుక చూస్తున్నట్లయితే ఇది రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్. మరి ఈ రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఎవరు అబ్బసొమ్మని చెప్పేసి వీళ్ళు ఇంత ఇష్టారాజ్యంగా వాటిని పాడు చేశారు. దానికి ఈ రోజు వరకు కూడా ఒక్కళ్ళు కూడా బదులు చెప్పట్లేదు. అలాగే ఇప్పటి ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారిది ఏదో చిన్న కేసులో ముప్పై కోట్ల స్కామ్ గురించి అరెస్ట్ చేసి యాభై ఎనిమిది రోజులు జైల్లో పెట్టారు. మరి ఈరోజు కోట్లాది మంది విశ్వాసాలు గాయపరిచిన ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కావచ్చు, లేకపోతే వాళ్ళ అనుచర గణం కావచ్చు, ఇంత స్కామ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, వాళ్ళందరి మీద మరి చర్యలేవి? ఆధారాలతోటి ఇంత స్పష్టంగా కల్తీ చేశారని తెలిసినా కూడా. పైగా ఇప్పుడు వాళ్ళ నాయకులు మాట్లాడుతున్న మాటలు మరీ విడ్డూరంగా ఉన్నాయండి. ఈ రోజున ఎన్డీడీబీ కాఫ్ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో బీఫ్ టాలో ఉన్నట్టు, అదేవిధంగా లార్డ్ అంటే పంది కొవ్వుకు సంబంధించిన ఆనవాళ్లు ఉన్నట్టు ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని విచారణ కమిటీ వేయటం, సిట్ వేయటం, ఆ సిట్ ద్వారా ఇంత విచారణ జరిగి రిపోర్ట్ రావటం జరిగింది. ఈ రోజున సిట్ రిపోర్ట్లో కూడా జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పాల. జంతువుల కొవ్వు కొవ్వు కలిసినట్లుగా చెప్పాలి అంటే మినిమం టెన్ పర్సెంట్ ఆ ట్రేసెస్ ఉంటే కానీ మాకు ఐడెంటిఫై కాదు అన్న మాట మాత్రమే చెప్పారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అసలు కలవనే లేదంటున్నారు. నిజంగా ఇప్పుడు మాకు అనుమానాలు వస్తుంది. అటు N D D B CAF central government institution, ఇప్పుడు సిట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రతినిధులతోటే ఉంది. మరి ఈ రోజున ఈ రిపోర్ట్ ఒక రిపోర్ట్లో వచ్చిన అంశం రెండో రిపోర్ట్లో కనపడట్లేదు అంటే తేడా ఎక్కడ జరిగింది? ఎన్డీడీబీ వాళ్ళు తేడా చేశారా, లేకపోతే సిట్టు విచారణ తేడాగా జరిగిందా? దీన్ని కూడా మరి ప్రశ్నించాలి కదా. నిజంగా హిందూ సమాజాన్ని ఒక గందరగోళంలోకి నెట్టేస్తూ, హిందూ సమాజం యొక్క మనోభావాలతోటి ఆటలాడుకుంటూ హిందూ సమాజాన్ని ఇంత క్షోభకు గురి చేసిన ఈ నాయకుల్ని ఇంక ఎంతకాలం మేము భరించాలి? వాళ్ళ మీద చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వం కూడా ఎందుకు మేనమేషాలు లెక్కిస్తుందని అడుగుతా ఉన్నాం. ఈ రోజున మాది ప్రధానమైన డిమాండ్ ఒకటే అండి. ఈ రోజు ఆ రోజు వైఎస్ఆర్సీపీ ఉంది, ఈ రోజు టీడీపీ ఉంది, రేపు మళ్ళీ ఈ డెమోక్రసీలో ఎవరు అధికారంలోకి వస్తారో తెలియదు. ఇలాంటి పార్టీ, వైసీపీ లాంటి పార్టీ బహుశా భవిష్యత్తులో మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి, లేకపోతే లడ్డు ప్రసాదానికి కావచ్చు, మీ ఇతరత్ర ఆహార వీటికి కావచ్చు, అన్నిటికీ కూడా ఇటువంటి ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది. మరి దీనికి ఇప్పటి ప్రభుత్వం తీసుకుంటున్న శాశ్వత ప్రాతిపదికన తీసుకునే చర్యలు ఏంటి? మా సైడ్ నుంచి ఆల్రెడీ మేము డిమాండ్ చేసాం గతంలో, టీటీడీ ఎక్కడెక్కడైతే వాళ్ళ దేవాలయాలు నిర్మిస్తూ ఉందో ఆ దేవాలయాలు నిర్మించే ప్రతి చోట కూడా టీటీడీ ఆధ్వర్యంలోనే గోశాలలు పెట్టి ఆ గోశాలల నుంచే ఆలయానికి కావాల్సిన నేతిని ఉత్పత్తి చేసేలాంటి చర్యలు తీసుకోవాల్సిందే. ఎప్పుడైతే థర్డ్ పార్టీ మీద ఆధారపడతామో, అండ్ ఆ థర్డ్ పార్టీని కూడా ఎట్లా ఆధార ఎట్లా ఇచ్చేస్తున్నారంటే టెండర్స్ ఎవరు తక్కువ కోట్ చేస్తారో వాళ్ళకి ఇస్తున్నారు. నిజంగా ఈరోజు మార్కెట్లో ఆరు వందలు ఏడు వందలకు అమ్మే నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకి మూడు వందల పాతిక రూపాయలకి ఇస్తారు అంటే వాళ్ళు ఖచ్చితంగా కల్తీ చేసే అవకాశం ప్రతిసారి ఉండొచ్చు. ఇది హిందువుల యొక్క మనోభావాలతో ఆటలాడటమే. అందుకే అటువంటి వాటి పట్ల నిజంగా ఏదైనా మార్పు కావాలి అంటే టీటీడీ స్వయంగా ఈ పశు గోరక్షణ శాలలు ఏర్పాటు చేసి వాటి ద్వారా పాల ఉత్పత్తి మరియు నెయ్యి ఉత్పత్తిని చేయాలని మేము కోరుకుంటున్నాం, మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే కొండపైన ఒక శాశ్వత ప్రాతిపదికన ఈ ఆహార పరీక్షా కేంద్రానికి సంబంధించిన వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తామని గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది స్వయంగా. దాని విషయంలో కూడా త్వరితగతిన చర్యలు తీసుకోవాలని, కొండపైకి వచ్చే ప్రతి ఆహార పదార్థాన్ని కూడా స్వయంగా అక్కడే ఎప్పటికప్పుడు నాణ్యత పరీక్షలు జరిపిన తర్వాతే వినియోగంలోకి వినియోగంలోకి తెచ్చేలాంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలండి. నా పేరు లలిత్ కుమార్, హిందూ జనశక్తి వ్యవస్థాపక అధ్యక్షుడిని.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. నా పేరు కరుణాకర్ సుగ్గున, శివశక్తి ఫౌండర్ ప్రెసిడెంట్. అయితే కొన్ని రోజుల క్రితం ఈ తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో మేము మాట్లాడడం జరిగింది. అప్పటి వైసీపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని, అవినీతిని ప్రశ్నించడం జరిగింది. ఇటీవల సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత కొంతమంది వైసీపీ ఫాలోవర్స్ మా ఆఫీస్కి ఫోన్ చేసి, సిబిఐ క్లీన్ చీట్ ఇచ్చింది కదా, మరి ఇప్పుడు మీరు అప్పట్లో వైసీపీని ప్రశ్నించారు, అవినీతి చేసిందని మాట్లాడారు, కానీ ఇప్పుడు క్లీన్ చీట్ వచ్చింది కదా, కాబట్టి మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి కొంతమంది వైసీపీ సైకో ఫ్యాన్స్ మా ఆఫీస్కి ఫోన్ చేసి బెదిరిస్తూ ఉన్నారు. ఎక్కడ క్లీన్ చీట్ వచ్చింది అని చెప్పి మేము కాస్త ఎంక్వైరీ చేస్తే సాక్షి టీవీలో క్లీన్ చీట్ వచ్చింది. సాక్షి టీవీలోనే క్లీన్ చీట్ ఇచ్చేసారు, వాళ్ళకి వాళ్ళే క్లీన్ చీట్ ఇచ్చేసుకున్నారు. ఎలాగానంటే సిబిఐ రిపోర్ట్లో జంతువుల కొవ్వు కలిసినట్లుగా నిర్ధారించలేదు కదా, కాబట్టి క్లీన్ చీట్ అని ఒక పదం వాడుతూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సిబిఐ రిపోర్ట్లో జంతువుల కొవ్వు ఉందని కానీ లేదని కానీ వాళ్ళు నిర్ధారించలేదు. పది శాతం కంటే తక్కువ ఉంటే మా పరీక్షల్లో కనుగొనడం సాధ్యం కాదని చెప్పారు. అంతకుముందు వచ్చిన రిపోర్ట్లో జంతువుల యొక్క అవశేషాలు ఉన్నాయి అని కూడా రిపోర్ట్ ఉంది. కానీ స్పష్టంగా కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కలిశాయి, అసలు అందులో నెయ్యి అనేది ఒక్క శాతం కూడా లేదు అనే నివేదిక స్పష్టంగా ఉంది. ఇది ఎంత తీవ్రమైనటువంటి విషయం. ఇది సాధారణంగా ఆహార పదార్థాలను కల్తీ చేస్తేనే చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. అలాంటిది పవిత్ర తిరుమల క్షేత్రంలో ప్రసాదాన్ని కల్తీ చేసి ఇన్ని సంవత్సరాల పాటు ఇన్ని కోట్ల రూపాయలు దోచేశారంటే ఆ వ్యక్తుల్ని ఎలా చూడాలి? దురదృష్టం ఏంటంటే తిరుమల క్షేత్రాన్ని ప్రతిరోజు లక్ష మంది దర్శిస్తూ ఉంటారు. అన్ని లక్షల మంది భక్తులకి మంచి సౌకర్యాలు కల్పించి ఆ కొండ మీద అవినీతి లేకుండా చేసి భక్తుల యొక్క మనస్సుల్ని గెలుచుకుని మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అనే ఆలోచన విధానం కాకుండా అన్ని లక్షల మంది వచ్చేటటువంటి సంపన్న దేవాలయాన్ని లూటీ చేసి దోచేసి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుని ఆ డబ్బుని మళ్ళీ తిరిగల్లో ఎన్నికల్లో మళ్ళీ తిరిగి ఎన్నికల్లో వెదజల్లి మేము అధికారంలోకి రావాలి అనేటటువంటి ఆలోచన ధోరణి ఇది. ఇది తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. చాలాసార్లు మనం జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని చూసినప్పుడు వారి యొక్క నాయకులు కొన్నిసార్లు గీత దాటి మాట్లాడినా ప్రవర్తించినా ఆయన ఎక్కడ కూడా కంట్రోల్ చేయట్లేదు. సరే, అది వారి పార్టీ యొక్క వైఖరి, ఆయన వ్యక్తిగత విధానం, ఆలోచన విధానం అనుకోవచ్చు. కానీ హిందువుల పవిత్ర క్షేత్రాల్లో కూడా అలాంటి ధోరణి, అలాంటి నియంతృత్వపు ధోరణి చూపిస్తే ఎవరు ప్రశ్నించేవారు ఉండరు, మాట్లాడేవారు ఉండరు అనుకోవటం అవివేకం. ఈయన నేను చాలా ప్రార్థనలు చేసుకుంటాను, బైబిల్ బాగా చదువుతాను అని చెప్పారు. ఆయన వ్యక్తిగతంగా క్రైస్తవుడు అయి ఉండొచ్చు, బైబిల్ బాగా చదువుకోవచ్చు, అది ఆయన హక్కు. కానీ ఆయన విశ్వసించడు కాబట్టి తిరుమల ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి మీద ఆయనకి విశ్వాసం లేదు కాబట్టి ఆ క్షేత్రాన్ని నేను అపవిత్రం చేస్తాను, అక్కడ అవినీతి చేస్తాను, అక్కడ దోచుకుంటాను అంటే మాత్రం చూస్తూ సహించేవారు కాదు హిందువులు. ఇది ఒక రాజకీయ పరమైనటువంటి విషయంగా కాకుండా హిందూ విశ్వాసాల మీద జరిగినటువంటి తీవ్రమైన దాడిగా పరిగణించి మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి ఆలోచన కానీ ప్రయత్నం కానీ ఇంకెవరూ చేయకుండా ఈ నేరంలో భాగస్థులైన వారికి కఠినమైనటువంటి శిక్షలు విధించాలి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇంతటి అకృత్యానికి పాల్పడినటువంటి ఈ నాయకులకి కావచ్చు, పార్టీలకి కావచ్చు, బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత హిందూ సమాజం మీద కూడా ఉంది. మరి రాబోయే కాలంలో తగినటువంటి చర్యలు లేకుండా నామమాత్రంగా ఏదో విచారణ జరిగింది, మళ్ళీ కొంతకాలం తర్వాత అందరూ మర్చిపోయారు, వేరే విషయాలు వచ్చాయి అన్నట్లుగా కాకుండా దీంట్లో ఖచ్చితంగా నేరస్తులకి కఠినమైన శిక్షలు పడాలి. తర్వాత భవిష్యత్తులో ఎలాంటి ప్రయత్నం ఎవరు చేయాలన్నా కూడా వారి వెన్నులో వణుకు పుట్టించేలాగా ఆ చర్యలు ఉండాలి అని చెప్పి మేము హిందూ సంస్థల నుండి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఆ వ్యక్తులకి, ఆ పార్టీలకి బుద్ధి చెప్పడానికి హిందూ సమాజం సిద్ధంగా ఉందని చెప్పి మేము హెచ్చరిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇంకొకటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఒకవేళ అది నిర్ధారణ అయితే, ఇప్పుడు సిట్టు విచ సిట్టు రిపోర్ట్ బయటకు వచ్చింది, ఏం లేదు అని చెప్పేసి మా వాళ్ళని అరెస్ట్ చేస్తారు కదా, క్లా ఉంటే ఎందుకు చేయట్లేదు అని అడిగాడు మొన్న. అంటే లేనట్టే కదా వాళ్ళ మీద.
ఏం లేదని చెప్పి ఎక్కడుందండి? హండ్రెడ్ పర్సెంట్ కల్తీ జరిగింది అనేది నిర్ధారణ అయ్యింది.
అవును, నిర్ధారణ అయితే అరెస్ట్ చేయాలి కదా కల్తీకి పాల్పడ్డోళ్ళని.
అరెస్టులు చేయడానికి ఆల్రెడీ ఆ ప్రాసెస్ నడుస్తూ ఉండొచ్చు. ఆల్రెడీ పద్నాలుగు మంది మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి ప్రభుత్వానికి సిఫార్సు చేసింది సిబిఐ. వీళ్ళు వీళ్ళు ఇందులో నిమగ్నమై ఉన్నారు. అందులో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల దగ్గర నుండి చైర్మన్గా పనిచేసిన వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు. వాళ్ళకి తెలియకుండా క్రైమ్ జరగలేదు కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఆల్రెడీ అప్పుడు ఈఓగా పనిచేసినటువంటి అశోక్ సింఘాల్ని బదిలీ చేయటం కూడా జరిగింది. నేరం జరిగింది కాబట్టి చర్యలు అనేవి మొదలయ్యాయి. ఇంకా తీవ్రంగా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
కేవలం అరెస్టులు జరగలేదు కాబట్టి నేరం జరగలేదని అంటానికి లేదు కదండి. ఈ రోజున
అంటే మనం నిర్ధారించడానికి మనం కూడా డిసైడ్ కాలేం కదా.
ఆహా ఇప్పుడు మాకు కాదు కాదు మా దగ్గర చెప్తాను నేనండి.
ఇప్పుడు మన మన దగ్గర కూడా
మాకు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రమాణం కాదు, మాకు ఎన్డీడీబీ కాఫ్ నివేదిక ప్రమాణం మొదట. ఎందుకంటే అది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ కాబట్టి. ఆ ఎన్డీడీబీ కాఫ్ రిపోర్ట్లో బీఫ్ టాలో ఉందని, లార్డ్ ఉందని చెప్పేసి, పామాయిల్ కెర్నల్స్ తోటి కలిపారని చెప్పేసి ఉంది. ఈ రోజున సిట్ విచారణ ఫైనల్గా ఏదైతే నివేదిక ఇచ్చిందో దాంట్లో అయితే లప్సా లాంటి ప్రమాదకరమైన హానికారక కెమికల్స్ కూడా కలిశాయి అన్న విషయాన్ని స్పష్టం చేసి పెట్టారు. అండ్ దీంట్లో ఒక వన్ పర్సెంట్ ఏదన్నా కల్తీ జరిగితే కూడా మేము చాలా సీరియస్గా తీసుకుంటాం హిందూ సంఘాలుగా. అలాంటిది వన్ పర్సెంట్ నెయ్యే లేకుండా అసలు లడ్డూలు తయారు చేసేసి ఆ నాలుగు సంవత్సరాల పాటు చేశారంటే ఎంత దారుణమైన విషయం. ఇక్కడ ఇంత జరిగితే అరెస్ట్ జరగలేదు కాబట్టి అని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగి దాదాపు ఆరేళ్ళు అయిపోయిందండి. ఎంతమంది అరెస్ట్ చేశారు? అంత మాత్రం మర్డర్ జరగలేదంటారా?
ఇప్పుడు మనం మాట్లాడేది రాజకీయాలు కాదు కదండి.
ఇది ఇది రాజకీయం అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ రోజున వైఎస్ఆర్సీపీ ఏమంటుంది, చంద్రబాబు నాయుడు గారు రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు అంటారు. అసలు ఎవరి స్టేట్మెంట్ ఎవరిస్తే మాకేంటి? ఇక్కడ మా దేవ మా దేవాలయము, మా దేవాలయానికి అత్యంత ప్రా ప్రాధాన్యత కలిగిన లడ్డు, ఈ రెండింటికి సంబంధించి ఒకటి పవిత్రత, రెండు ప్రజారోగ్యంతో ఆటలాడారా లేదా, దాని గురించి మాట్లాడుతున్నాము. దాని గురించి ఏదైనా నివేదికలో ఏదైనా తేడా ఉంటే చెప్పమనండి. దాన్ని ఏ పేజ్లో ఉందో, ఏమని ఇచ్చారు, నివేదికలో క్లీన్ చిట్ ఎక్కడ వచ్చిందో చెప్పమనండి. ఇందాక కరుణాకర్ గారు చెప్పినట్టు వాళ్ళకి క్లీన్ చిట్ ఏదైనా వచ్చిందంటే సాక్షి ఛానల్లో వచ్చిందేమో, మిగతా ఏ ఛానల్లోనూ క్లీన్ చిట్ రాలేదండి.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. నా పేరు కళ్యాణ్, శివశక్తి ప్రధాన కార్యదర్శిని.
ఇప్పుడు ఆటో మీద ఒక మేమే ఉంటుంది, ష్ హిందువులు నిద్రపోతున్నారు గట్టిగా హారన్ కొట్టొద్దని. ఆ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి హిందూ సమాజము అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి ఆరాధన అనేటటువంటి ముసుగులో కానీ, లేదా పార్టీ ఆరాధన అనేటటువంటి ముసుగులో కానీ వ్యక్తులుగా, పార్టీలుగా, కులాలుగా, వర్గాలుగా చీలిపోయి కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి జరిగినటువంటి అపచారాన్ని కూడా ఇదేదో రాజకీయం పరమైనటువంటి కోణము, రాజకీయ పరమైనటువంటి కుట్రలు అనేటటువంటి విధంగా హిందూ సమాజం ఆలోచిస్తుంది. మొట్టమొదట ఈ విషయం బయటకు వచ్చినప్పుడు చంద్రబాబు చెప్పినప్పుడు కానీ, లేకపోతే ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చినప్పుడు కానీ ఈ విషయాన్ని ప్రస్తావన చేసినప్పుడు హిందూ సమాజం నుంచి తీవ్రమైనటువంటి స్పందన ఉంది. కానీ ఇప్పుడు ఛార్జ్ షీట్ వచ్చిన తర్వాత నెయ్యి కల్తీ జరిగింది, ఒక నాలుగు ఐదు సంవత్సరాల పాటు టీటీడీ దేవాలయంలో లడ్డూలు ఏవైతే ఉన్నాయో ఆ లడ్డూలు కల్తీ లడ్డూలు, సింథటిక్ నెయ్యి నెయ్యితో తయారు చేసినవి, పామాయిల్, కోకోనట్ ఆయిల్ లాంటి ఒక ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ కలిపి తయారు చేసినటువంటి వాటితో లడ్డూలు తయారు చేశారు. ఆ లడ్డూల్నే అయోధ్య రామ మందిర నిర్మాణ సమయంలో ప్రసాదంగా పంచిపెట్టారు అని తెలిసిన తర్వాత చాలామంది హిందువులు మీడియా యొక్క ప్రభావం కానీ లేదా రాజకీయ పార్టీల యొక్క ప్రభావం వల్ల కానీ వర్గాలుగా, పార్టీలుగా చీలిపోయి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగినటువంటి అపవిత్రమైనటువంటి కార్యానికి స్పందించకుండా ఎవరికి వాళ్ళు మిన్నకుండా ఉన్నారు. కానీ నిజానికి ఇది చాలా అత్యంత హేయమైనటువంటి విషయము. ప్రతి హిందువు ఆలోచించుకోండి, ధర్మం విషయంలో ఏ పార్టీనైనా సరే పక్కన పెట్టండి, ఏ నాయకున్నైనా సరే పక్కన పెట్టండి, నీ దేవాలయానికి అపవిత్రం జరిగింది. ఇట్లనే మొఘళ్ళు ఈ దేశానికి వచ్చి దేవాలయాల్ని ధ్వంసం చేసినప్పుడు రాజులు వచ్చేటటువంటి వాళ్ళు రాజులు వచ్చి కాపాడతారు, సైన్యాధ్యక్షులు వచ్చి కాపాడతారు అని చూసుకుంటూ ప్రజలు నిలబడితే దేవాలయాల్ని దోచుకుపోయినట్టుగా ఇప్పుడు కూడా ఈ విధంగా దేవాలయాల మీద ఇట్లాంటి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ దేవాలయాన్ని ఒక ఆదాయ వనరుగా భావించి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని సడలింపు చేసి, నిబంధనలను సడలింపు చేసిన తర్వాత నెయ్యిని కల్తీ చేసి ఒక్క చుక్క కూడా పాలు లేకుండా నెయ్యిని తయారు చేసి లక్షల లడ్డూలు తయారు చేసి హిందువులకు పంచిన తర్వాత కూడా హిందువులు ఇది పార్టీల వారీగా, కులాల వారీగా, వర్గాల వారీగా ఆలోచించడం అత్యంత ప్రమాదకరము. హిందూ సమాజానికి ఇది గొడ్డలు పెట్టు లాంటిది. ఇలాంటి వాటికి హిందువులు కనుక స్పందించి ఇట్లా చేసినటువంటి వాళ్ళ మీద వ్యతిరేకత భావంతో కనుక స్పందించకపోతే భవిష్యత్తులో మరిన్ని దేవాలయాల మీద ఈ విధమైనటువంటి నైతిక పరమైన, సామాజిక పరమైన దాడులు జరుగుతాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రభుత్వం ఎందుకు అరెస్టు చేయట్లేదు? వాళ్ళందరినీ ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల పాటు కఠినంగా జైల్లో పెట్టే విధంగా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని హిందూ సమాజం తరపున, హిందూ సంఘాల తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.
టీడీపీ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మిగతా వాళ్ళందరినీ అరెస్టు చేయాలి. ఎవరెవరైతే ఈ కుట్రలో భాగస్వాములు ఉన్నారో, ఈ కుట్రలో భాగస్వాములు వెనక ఎవరుండి నడిపించిరో, ఆ రెండు వందల యాభై కోట్ల హవాలా డబ్బు ఏ ఏ మార్గాలలో వెళ్ళిందో, ఆ నాయకులు ఎవరో, ఎవరు లబ్ధి పొందారో మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు దొరికి దొరికింది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి ప్ర పనులు, ఇలా దేవాలయాలను అపవిత్రం చేయాలనే ఆలోచన వచ్చేటటువంటి ఎవడైనా సరే ఉచ్చబోసుకునే విధంగా సమాజం నుంచి తీవ్రమైన వ్యతిరేకత రావాలి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది మేము కోరుతున్నాము. హిందూ సమాజం నుంచి ఈ విషయంలో రాజకీయపరమైన కోణం ఉంది అని మద్దతు తెలుపకుండా సైలెంట్గా ఉన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఇలాంటి అనేక సంఘటనలకు మీరే కారణమవుతారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు మీదైన శైలిలో ఖచ్చితంగా ఈ సంఘటన మీద స్పందించండి. అందులో జంతు కొవ్వు కలిసిందా కలవలేదా అనేటటువంటి అంశం మీద వాగ్వాద విభేదమైనటువంటి అభిప్రాయాలు ఉన్నా నెయ్యి కల్తీ జరిగింది, దేవుడికి సంబంధించినటువంటి సొమ్ము రెండు వందల యాభై కోట్లు అక్రమ మార్గాల ద్వారా నాయకులు తినేసిర్రు, కల్తీ నెయ్యి ద్వారా ప్రసాదాలు పంచిపెట్టిర్రు, కొన్ని లక్షల మంది జీవితాలలో కొన్ని లక్షల మంది ఆరోగ్యాన్ని పాడు చేసే విధంగా పనిచేసిర్రు అనేటటువంటిది స్పష్టమైంది. కాబట్టి దీని మీదనైనా ప్రతి హిందువు స్పందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఎనీ క్వశ్చన్స్ అండి?
సరిపోతుంది.